Hi friends, welcome back to my channel. మన వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఈరోజు వచ్చే శ్రీరామనవమి. అందరూ శ్రీరామనవమి ఎలా చేసుకున్నారు ఏంటి అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేమైతే ఓకే, పర్వాలే, బాగానే చేసుకున్నాం. ఇంకొకటి ఏంటంటే ఇలా సిటీలో ఉన్న వాళ్ళు ఏంటంటే మనకి దగ్గరలో ఉండదు రామాలయం అన్నది, కొంచెం దూరంగా ఉంటది. అదే పల్లెటూరులో అనుకోండి, ఊర్లోనే ఉంటది రామాలయం. అందరూ వెళ్ళొచ్చు, అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారు, ఊర్లో ఉన్న వాళ్ళే ఉంటారు. కళ్యాణం జరుగుతది, అన్నసంతర్పణ జరుగుతది, చాలా బాగా జరుగుతది. అసలు శ్రీరామనవమి అంటే డే మొత్తం ఉంటదిమాట. కానీ ఇప్పుడు ఇలా సిటీలోని టౌన్లో అలాగంటే అవ్వదు కదా. మనం ఏదో ఇంట్లో దీపారాధన చేసుకోవడం, వెళ్ళడం, గుడికి వెళ్ళడం, వచ్చేయడం. ఓపిక ఉన్న వాళ్ళు ఆ టైంకి కళ్యాణం అంత వరకు ఉండి రావచ్చు చూసి. కానీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఏంటంటే ఇంత ఎండలోని పిల్లల్ని తీసుకొని వెళ్ళాలంటే కొంచెం కష్టం. గుడికి మాత్రమే మేమైతే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాం. ఇంట్లో అంతా అయిపోయిన తర్వాత సలివిడి, వడపప్పు, పానకం చేశాను. కొబ్బరికాయ, అరటిపళ్ళు దేవుడి మూల పెట్టేసి రామదేవుడు పూజ అయితే మేము చేసాం కదా. ఆ పూజ అయితే చేయలేదు కానీ ఆ స్టోరీ కథ ఉంటుంది కదా, అది అయితే ఈరోజు మాత్రం మా హస్బెండ్తో చదివిపించాను. చదివించి ఇంకా చదివేసి ఇంకా గుడికి వెళ్ళిపోవడమే. రెడీ అయితే అయిపోయాము. మా పాప చూసారు కదా అక్కడ కూర్చుంది. వాళ్ళ డాడీ కిందనే వేసుకొని కూర్చున్నారని తను కూడా కిందనే ఒక క్లాత్ లాంటిది వేసుకొని కూర్చొని వింటుంది. ఎండలు మాత్రం చాలా బీభత్సంగా ఉన్నాయి. కాబట్టి పిల్లలు ఏదైనా ఇంపార్టెంట్ అంటేనే బయటకు వెళ్ళడానికి ట్రై చేయండి. పిల్లలకి చాలా ఎఫెక్ట్ పడుతుంది. దానికి ఎగ్జాంపుల్ నేనే. పాపకు హాఫ్ డేస్ కదా, స్కూల్ నుంచి తీసుకురావడం వల్ల అస్సలు హెల్త్ అన్నది అస్సలు బాగోట్లేదు. ఆ టైంకి బాబుని చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఓకే, చూసిన వాళ్ళు లేకపోతే బాబుని తీసుకొని వెళ్తే కనుక ఇద్దరు హెల్త్ అన్నది చాలా డిస్టర్బ్ అవుతుంది. చాలా ఇప్పుడు ఏప్రిల్లోనే బీభత్సంగా ఉన్నాయి ఎండలు. సో అందుకని ఏంటంటే ఏదైనా ఇంపార్టెంట్ అంటేనే వెళ్ళండి. ఓకే, ఇంక ఇంట్లోనే అన్నీ చేసేసుకున్నాం. మా ఇల్లు కొంచెం గజిబిజి ఉండొచ్చు, మామూలుగా అయితే పర్వాలేదు బాగానే ఉంటుంది. కానీ ఇలాంటి పూజలప్పుడు పండగలప్పుడు మాత్రం చాలా గజిబిజిగా ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలు, వాళ్ళకి రెడీ చేయాలి, నేను రెడీ అవ్వాలి, ఇంట్లో అన్నీ అరేంజ్మెంట్ చేయాలి. ఆ మార్నింగ్ మార్నింగ్ చాలా హడావిడి ఉంటుంది. మాకు వాటర్ వస్తుంది, అవన్నీ ఉంటాయి మాట, అవ్వదు. ఇది మా ఇంటి బయట అసలు డైలీ ఎర్లీ మార్నింగ్ నుంచి గోల గోల చేస్తాయి అవన్నీని. అంటే మా ఇంటి చుట్టుపక్కల ఎక్కువ చెట్లు ఉన్నాయి, దానివల్ల అన్నీ వస్తాయి. ఇది ఏంటంటే సాంబ్రాణి ధూపం వేస్తాం కదా, అది మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. తెలియలేని వాళ్ళ కోసం ఇక్కడ మనకి దొరకవు కదా బొగ్గులని ఇవన్నీ అవన్నీ ఏమీ దొరకవు కాబట్టి ఇలాగా దొరుకుతుంది మనకి మామూలుగా పూజా సామాగ్రి షాప్లో, అక్కడి నుంచి తీసుకొచ్చాం. జస్ట్ అది అలా పెట్టి అలా పెట్టి ఆ మధ్యలోంచి తీసాను చూసారా వైట్ది, అదే సాంబ్రాణి పౌడర్ అన్నమాట. అదంతా అంటుకుపోయిన తర్వాత అదన్నది ఆ మధ్యలో వేసేసామంటే చాలా మంచి స్మెల్లొస్తుంది. చాలా ఎక్కువ సేపు పొగ అన్నది ఉంటుంది. ఇంకొకటేంటంటే టైమ్‌లెస్. మనకస్సలు టైం అన్నది వేస్ట్ అవ్వదు. జస్ట్ వితిన్ మినిట్‌లో ఇలా అంటే అలాగ అంటుకుపోతుంది. చాలా అంటే చాలా బావుంది. ఎవరికైనా తెలియలేని వాళ్ళుండి, ఎవరైనా చూడలేని వాళ్ళు అంటే ఇలా ధూపం వేయడానికి కొంచెం కష్టపడుతున్నారు. వాళ్ళకైతే నేను మాత్రం ఇలాంటిది తీసుకుంటే మాత్రం చాలా బాగా యూజ్ అవుతది. నేను అంటే ఎక్కువ వేయను కానీ ఏదైనా ఇలా పండగలప్పుడు. ఇంకొకటేంటంటే లక్షవారం, శుక్రవారం అలాగ వేసుకుంటాం అంతే. ఇప్పుడు <laughs> ఎండలకి ఎయ్యట్లేదు. మా పాప గోల పెడుతుంది. ఇల్లంతా పొగ చేసేస్తున్నావు, ఫ్యాన్ ఎయ్యట్లేదు, గాలి ఎయ్యట్లేదు అనేసి గోల పెడుతుంది. అందువల్ల ఇప్పుడు కొంచెం తగ్గించేసాం. మొత్తం అంతా ఇల్లు మొత్తం చూపిస్తాము కదా! అలాగే చూపించేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా పనులన్నీ చేసేసుకొని గుడికైతే వెళ్ళొచ్చేసాం. రాముల వారి దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. కాకపోతే అక్కడ వీడియో తీయడానికి అన్నది అసలు అవ్వలేదు. ఫుల్ రష్. చాలా అంటే చాలా రష్‌గా ఉంది. వెళ్ళిన ఒక 10 మినిట్స్‌కి ఉండలేకపోయామన్నమాట. మా పిల్లలిద్దరూ గోల గోల పెట్టారు. ఏడుపులు ఏడుపులు, అంతా రష్ ఉండడం వల్ల వాళ్ళకి చెమటలు పట్టేసి చాలానా. రాముల వారంటే చాలా మంచి ఫీలొస్తది. నాకైతే ఏంటంటే రాముడనగా, కృష్ణుడనగా అంటే వాళ్ళు కూడా మనలాగే మనుషులుగా ఈ భూమి మీద జీవించిన వాళ్ళు. అలాగే మనలాగే తిరిగి, మనలాగే ఆడుకొని ఇవన్నీ కదా! నేనైతే 'లిటిల్ కృష్ణ' అనేది చూస్తాను. ఖుషి టీవీలో వస్తది. అంటే మా పాప చూడడం వల్ల చూస్తున్నాను. అవన్నీ చూసినవన్నీ కృష్ణుడు చేసినవన్నీ అన్నీ తలుచుకుంటే అబ్బా! మనలాగే ఆడుకున్నాడు, మనలాగే చేశాడు అలాగ అనిపిస్తుందన్నమాట. మంచి వాళ్ళు దేవుళ్ళు మనలాగే భూమి మీద ఉండి, బతికి అన్నీ అనుభవించారు. హ్యాపీనెస్, సాడ్, కష్టాలు, సుఖాలు అన్నీ అనుభవించిన వాళ్ళే అనేసైతే నా ఫీలింగ్ చాలా మంచిగా అనిపిస్తది. ఇక్కడ వీళ్ళిద్దరు టామ్ అండ్ జెర్రీ అండి. ఇంత చిన్న ఏజ్‌లోనే కొట్టుకుంటున్నారు. అసలా అంటే కొంచెం కొట్టుకుంటారని తెలుసు. ఇంట్లో ఇద్దరున్నటప్పుడు కొట్టుకోవడం అన్నది చాలా కామన్ గానీ, కానీ ఇంత చిన్న ఏజ్‌లో ఎంత ఫాస్ట్‌గా స్టార్ట్ చేసేస్తారనైతే నేను అసలు అనుకోలేదు. ఇదేంటంటే గుడికొచ్చాము. చెప్పాను కదా! రాముల వారి గుడి దగ్గర చాలా రష్‌గా ఉండడం వల్ల వీడియో అయితే చేయలేదు. అక్కడే శివుడు, సాయిబాబా అందరూ ఉన్నారు. ఇంకా కళ్యాణానికి ప్రిపేర్ చేస్తున్నారు. అన్నీ రెడీ చేస్తున్నారు. మేము మార్నింగే కదా వెళ్ళొచ్చేసాం. అందుకనేసి. ఇదేంటంటే ఇంట్లోనే చలివిడి వడపప్పు, పానకం చేశానని చెప్పాను కదా! ఈ టేస్ట్ చూపిస్తున్నాను. మీరేమంటే అనను కానీ అంటే ఇంట్లో చేసినవంటే నేను గమ్మున టేస్ట్ చేయనమాట. అంటే మన మీద మనకంత నమ్మకం. ఫస్ట్ ఏదైనా మా హస్బెండ్‌కి పెడతాను. తను ఓకే బానే ఉంది అంటేనే నేను టేస్ట్ చేస్తాను. అది అంటే సలివిడి వడపప్పులో ఏముంటది? ఏముండదు కదా!
బియ్యం పిండి, బెల్లం ఇవే కదా అంటారు. కానీ అదైనా కూడానా పానకం అదేంటో తెలీదు గానీ గుళ్ళో ఇచ్చినవి ఎప్పుడూ టేస్ట్‌గా ఉంటది ఇంట్లో చేసిన దానికన్నాన. మరి వాళ్ళు ఏం చేస్తారో తెలీదు. మనమే ఇంకా ఏం కలపాలో కూడా తెలీదు. సరే, మా హస్బెండ్‌కి ప్రసాదం ఇచ్చేసిన తర్వాత నేను కూడా తినేసాం. సో, మా శ్రీరామనవమి ఇలాగుంది. మీరు ఎలా చేసుకున్నారా అన్నది కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye. మన వీడియోస్‌ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని అంటే చేసుకోండి.